బా మనం ఇప్పుడు వెళ్ళిన వెంటనే చలిమంట పెట్టుకుందాం, లేకుంటే కనుక ఈ యొక్క చలిలో మనం అయితే ఈ యొక్క వీడియో కూడా చేయలేము మేము. ఇలాంటి చెట్లకి దగ్గర ఏంటంటే ఒక్కొక్క దగ్గర పాములు కూడా వచ్చి చేరిపోయి ఉంటాయన్నమాట. జాగ్రత్తగా చూసుకుంటూ మనం ఎక్కాలి. మంచి వాసన వస్తుంది, ఎక్కడి నుంచి ఆస్వాదిస్తున్నాను నేను. ఏం వాసన వస్తుంది బా, ఇది తిన్నాక ఆహా ఓహో భలే ఉంది నిజంగా.
డైలాగ్ ఎందుకు వచ్చిందిరా? నువ్వేదో చెప్తావు అనుకుంటాను నేను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన టీంతోని వన భోజనానికి అయితే వెళ్తున్నాం, ఒక ఎత్తైన కొండపైన అనమాట.
చాలామంది పగలపూట వెళ్ళేసి ఒక Vanabhojanalu Picnic అనేది చేసుకుంటారు.
అవునా,
మనం ఏంటంటే సాయంత్రం వెళ్ళి చేసుకుంటున్నాం చూడు, మనలో ఉన్న స్పెషల్ అది.
అది ఈరోజు Vanabhojanam అయితే కాదు, రాత్రి భోజనం అనమాట ఈరోజు చేయబోతున్నాం మనం. ఈరోజు మనం బయలుదేరిన టైం అయితే నాలుగున్నర అట్లా అయితే అవుతుంది. ఈ వీడియోలో అయితే మంచి వంటకాలు అయితే చేద్దాం. మంచి వంటకాలు చేసి మంచిగా కలిసి ఎత్తైన ప్రాంతంలో చలి, ఒకవైపు చలి ఉంటే ఒకవైపు ఏమో మంచిగా చలి మంట పెట్టి మంచి భోజనాలు అయితే ఏర్పాటు చేద్దాం. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చెప్పు ఊడిపోయింది నాయన మన కెమెరామెన్ది. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి.
చేయండి.
ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ నుంచి మనం వెళ్ళే ఆ ప్రాంతం నుంచి బా చూస్తుంటే చాలా బాగుంటుంది.
అవును, చేసామా?
కొన్ని వీడియోస్ కూడా మనం చేసినట్టున్నాం, కానీ మనకు ఆ సీజన్లో ఇలాంటి క్లైమేట్ అనేది లేదు.
అవును,
కానీ ఈరోజు మాత్రం ఆ క్లైమేట్ అనేది చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
వెళ్ళాక చూస్తారు కదా మీరే, అక్కడ నుంచి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. బాగా మనం ఇప్పుడు వెళ్ళిన వెంటనే చలిమంట పెట్టుకుందాం, లేకుంటే కనుక ఈ యొక్క చలిలో మనం అయితే ఈ యొక్క వీడియో కూడా చేయలేము మేము.
అవును రాజు, భయంకరంగా ఉంది చలి మాత్రం.
చాలా గట్టిగా ఉంది చలి.
మీ ప్రాంతాల్లో చలి తీవ్రత అనేది ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. మా ప్రాంతంలో చెప్పనక్కర్లేదు, ఈక్వల్ టు లంబసింగి.
మనము లాస్ట్ వీడియోలో మనం వెళ్ళాం కదా పైన క్యాంపింగ్ చేసాం. లాస్ట్ క్యాంపింగ్లో మనకు ఆ పొగ మంచు కనిపించింది అంతా కూడా ఈ ప్రాంతంలోనే.
అవును,
మనకి డ్రోన్లో ఛార్జింగ్ అయిపోయి లాస్ట్లో వచ్చింది కదా.
మన ఇదే ప్రాంతంలోనే అది అవ్వలేదు.
ఇదే అవలేదు.
మా డ్రోను ఎట్లా అంటే సేఫ్టీ ల్యాండ్ అయిందనమాట, లేకపోతే పోను అది మా డ్రోన్ కూడా మొన్న.
బా చూడు బా, ఈ రెండిట్లు ఎక్కడ పెడదాం? ఈ కిందన ఒక చిన్న ప్లేస్ అయితే ఉంది, బాగుంది, అది అక్కడ కూడా పెడదాము. ఈ రెండిట్లు ఎక్కడ పెడదాము చూడు.
లేదు లేదు, ఇదే ప్లేస్లో పెడదాం. ఒక్కసారి మనం నిల్చున్న ప్రాంతం ముందర ఏ విధంగా ఉందో మీకైతే చూపిస్తాం. ఇంతకుముందు మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ క్యాంపింగ్లో మీకైతే చూపించాం, మీరు చూసే ఉంటారు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే. ఇదనమాట. కొండలన్నీ కూడా ఏం కనిపించట్లేదు నా కళ్ళకే, ఆ కెమెరా ఏం చూస్తుంది
<laughs> అది చూస్తుంది, అది బాగానే చూస్తుంది అది.
చూడండి, ఇదిగో ఇలా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే మా ఊరు అవతర కొండలు అనమాట. మేము వీటిని అవతర కొండలని పిలుస్తాం వీటిని. మా జానిగడ మాత్రం పులిలానే కనిపిస్తున్నాడు రాజు.
వస్తుంది. అవును బా.
పులి కాదురా, సింహం రా,
హాయ్ బ్రో, ఇటు ఇటు బ్రో, ఇటు ఇటు.
గ్రామ సింహం రా, ఇదేరా.
సెకండ్ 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 ఫ్రెండ్స్ రండి, ఇక్కడ మా చిన్నారావు అన్న అయితే ఏదో మెకానిక్ అయితే చేస్తున్నాడు అనమాట. ఏం చేస్తున్నావు అన్న?
ఆ వనభోజనానికి సంబంధించినటువంటి పొయ్యి అయితే తయారు చేస్తున్నారు ఇక్కడ. ఒక పొయ్యి అయితే మనకు సరిపోదేమో, ఒక రెండు ఉండాలేమో ఈరోజు.
రెండు పెడదాం రాజు.
రెండు పెట్టాలి.
పెడదామా?
అయితే ఇవన్నీ కూడా జరగాలంటే కనుక మనం ముందుకు వెళ్ళేసి ఇప్పుడు కర్రలు అయితే తీసుకురావాలి. కర్రల కోసం మనం అడవి అడవికి అయితే వెళ్ళాలన్నమాట. మనకు దగ్గరలో అయితే ఉండవు. చూసారు కదా, అవి వచ్చింది, అడవి వచ్చింది అక్కడ.
ఆవిడన్నావా అడవి అన్నావా?
అన్నా అక్కడ ఎండిపోయిన చెట్టు ఉంది కదా, అది తీసుకొద్దాం పద.
అదా కొమ్మలు నరికేసి పైకెక్కి.
అది పూర్తిగా ఎండిపోయిందో లేదంటే అలాగే ఉందో తెలీదు, అక్కడ దగ్గర వెళ్ళి చూడాలి. అయ్యో బాబు సూపర్ దారి ఉంది ఇది.
చూడండి కిందన మీకు కనిపించడానికి మామూలుగా ఉంది కానీ కిందన అనేక రకాల ఏమంటారు అది కుక్కంలో ఉన్నాయి ఇవన్నీ కూడా ముళ్ళు, ఇవన్నీ కూడా మొక్కలు.
సహోదరి సహోదరులారా, ఇదైతే ఎండిన చెట్టు. ఎండిన చెట్టు దగ్గర నుంచి మనమైతే కర్రలు అయితే తీసుకుందాము. చాలామంది ఎండిన చెట్టు కాకుండా పచ్చి చెట్టు దగ్గర కర్రలు అయితే తీసుకుంటున్నారని పెడతారనమాట కామెంట్స్ అయితే. ఇప్పుడైతే చెట్టు పైకి ఎక్కి కర్రలు అయితే తీసుకుందాము. ఎండిన కొమ్మలు. అమ్మా నన్ను కిందకు దించడం చూస్తుంది చెట్టు కూడాను. ఆహా, చెట్టు అయితే కనుక మంచిగా ఎండిపోయింది. ఇలాంటి చెట్లకి దగ్గర ఏంటంటే ఒక్కొక్క దగ్గర పాములు కూడా వచ్చి చేరిపోయి ఉంటాయన్నమాట. జాగ్రత్తగా చూసుకుంటూ మనం ఎక్కాలి. వాహ్ తాజ్ హాయ్,
వాహ్ తాజ్ వచ్చింది ఎందుకు ఇప్పుడు?
ఇలా నరకగానే నీ పైకి వస్తుంది కర్ర మొద.
అవి మంచిగా అంటే రాజు.
మంచిగా ఎండున్నాయి ఇవి. కిందకు వస్తే ఒకసారి చూపించు.
మీకు విషయం చెప్తాను, ఈ చెట్టు అనేది ఎండిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మన రాజు చెప్తాడు ఇప్పుడు.
చెప్పు. భయపడతారు భయపడతారేమో
చెప్పు చెప్పు, ఎందుకు భయపడతారు?
ఫ్రెండ్స్. ఈ చెట్టు ఎండిపోవడానికి గల కారణం ఏంటంటే పిడుగైతే పడిపోయింది. కిందనున్న మొక్కలు కూడా చూడండి చనిపోయి ఉంటాయి అన్నమాట. అందువలన ఈ చెట్టు అయితే చనిపోయింది. మరి ఆ పిడుగు ఎక్కడి నుంచి ఎక్కడ పడిందో తెలియట్లేదు కానీ చచ్చిపోయింది చెట్టు మొత్తం అంతా. వాహ్ తాజ్,
మంచిగా ఎండిపోయిన రాజు, మంచి సౌండ్ వస్తుంది.
మంచిగా ఎండిపోయి ఉన్నాయి. ఈ చెట్టు ఏంటని అడుగుతారు మీరు. ఈ చెట్టు ఏమొంచి నేరేడు చెట్టు ఉంటుంది కదా, నేరేడు చెట్టు, నేరేడు చెట్టు అనమాట.
అంతే.
నోరు తిరగట్లేదు నాకు బ్రో. బాగానే తెగుతుంది బ్రో కత్తి.
మొన్ననే పదును పెట్టించి తీసుకొచ్చాం కదరా, గుర్తులేదా?
అదే అదే.
మరి
ఆహా
ఓ నా వైపు పడిపోయింది. ఎంతవరకు అయింది బా?
బామర్ది మంట అయితే పెట్టేసాను బామర్ది, రండి ఆగే కాంకండి.
బా ఇక్కడ పెడేద్దాం బా, ఇక్కడ పెట్టేద్దాంలే.
ఇక్కడ పెట్టే బామర్ది,
ఓ ఈడే వాడరాడు, హనుమంతుల్లో ఉన్నాడు.
అలా కిందకి తీసుకొచ్చా రాజు.
లంకను చూసి రారంటే లంకను తగలబెడతాడు. పడదోసేరా కిందకి. బాగారు మొదట ఏ వంటకాలు చేద్దాం బా?
బామర్ది గుత్తి వంకాయని చికెన్ ఫ్రై చేద్దాం బామర్ది.
అంతేనా? తర్వాత అన్నం వండుకుందాం.
తర్వాత అన్నం వండుకుందాం.
బాగా ఒకసారి మన ముందర కనిపిస్తున్నాయి కదా ఆ యొక్క పెద్ద కొండలను ఒకసారి చూడే విధంగా ఉన్నాయో.
నేను చూడ్డం కాదు, నాకు అదే కనిపిస్తుంది తిన్నాకే.
చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా పెద్ద కొండలు ఉంటాయి. ఈరోజు కొద్దిగా ఈ యొక్క పొగ మంచులు అది కమ్మేసి ఉండడం వలన ఆ యొక్క కొండలు కూడాను మంచిగా కనిపించట్లేదు. కానీ ఆ కొండలు అయితే కనుక చాలా పెద్దగా ఉంటాయి, ఎత్తుగా పెద్దగా రాళ్ళు అయితే కనిపిస్తుంటాయి. అక్కడ నుంచి చెట్లు తక్కువ, రాళ్ళు ఎక్కువ ఉంటాయి.
బా ఒకసారి ఎటు తిప్పురా కెమెరా.
ఇంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టరా
వినేవాడికి ఇసిపొచ్చి పోతాడు రా.
కాదు. ఎవరు ఆపురా ఆపురా అందాం అనుకుంటున్నాను, నువ్వు ఇంకా మాట్లాడుకుంటే ఇట్లా ఫ్లో పో అదే ఫ్లో అవుతున్నావు ఇట్లా, ఆ ప్రవాహంలో కొట్టుకుపోతున్నావు మొత్తానికి.
ఏదిరా బొడ్డ, ఏదిరా బొడ్డం పురుగేది అలా
పారేసేం అవతల పక్క మానేసేం రా ఈరోజు నుంచి తిన్నాం అలాంటివి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వంట అయితే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా?
నీకుందిరా, ఉంది నీకు
తీసిరా పాత్ర, మరి
పాత్ర కాదు. అక్కడ ఏంటంటే వంట చేయాలి, ముందు తీయండి చూపిద్దాము.
తీసిరా చెప్దాం.
ఓకే
ఈరోజు మనము వంటలు అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ ఎత్తైన కొండపైన ఈరోజు మేము వండుకునేటువంటి వంటలు అయితే మీకైతే చూపిస్తాం. ఇక్కడైతే ఇదైతే చిల్లీ చికెన్ కోసం అనమాట. చికెన్ ఏమంటారు, చిల్లీ గ్రీన్, ఇదైతే గ్రీన్ చిల్లీ పేస్ట్ అనమాట.
గ్రీన్
దీంట్లోని కొన్ని మసాలాలు ఇదంతా కూడా కలిపి ఇదైతే తయారు చేసుకున్నాము. ఇక్కడైతే చికెన్ అయితే ఉంది. ఇదైతే ఒక కిలో అయితే తీసుకున్నాము విత్ బోన్స్ అనమాట. బోన్స్తో ఇదైతే పెట్టుకుంటున్నాం, అంటే తయారు చేసుకుంటున్నాం. చెప్పాలంటే దీనికి బోన్స్ లేకుండానే బాగుంటుంది ఈ ఫ్రై అనేది. కానీ మేము ఇది తీయడానికి కొద్దిగా ఇబ్బంది అని చెప్పి ఆడు కూడా తీసి ఇవ్వలేదు మాకు ఆ చికెన్ కొట్టేవాడు. అందుకోసమే ఇది ఇట్లానే చేసేస్తున్నాం. సరే ఏమైనా కూడాను ఇంకా తినేద్దాం. తీసిరా రాజు, ఇక్కడ కడుక్కున్నావు కదా చేతులు మంచిగా. ఇదేంటి కనిపిస్తుంది?
అది గీతలు గురు అలా కనిపిస్తాయి అవన్నీ.
ఓకే తే తే
సరే బా మూతేసి పెట్టయిందా, ఎంత కలుపుతావు అలాగా?
సరే ఇదైతే మూత పెట్టేద్దాం. ఇప్పుడైతే మనము మంచి కూర అయితే తయారు చేద్దాం.
చాలులే రాయకలగా.
అదేంటంటే మీకు తెలిసిందే కదా, మన చిన్నర బావ చెప్పాడు మీకు, గుత్తొంకాయ కూర అయితే తయారు చేసేద్దాం. మరి ఇప్పుడు బావగారు తీసిరండి, మరి అది తయారు చేసేద్దాం.
బామర్ది చేద్దాం బామర్ది.
ఇటు చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఎలాంటి కత్తి ఇచ్చారు అనేది. ఈ కత్తి అన్నమాట నాకు ఇచ్చారు. ఎక్కడ న్యాయం బ్రో ఇది. నేను పోతానన్నయ్య, నేను పోతాను, ఉండను.
ఒరే పళ్ళను రాళ్ళు కొట్టుకోవాలంటే ఏ రాయితో అయితే ఏంట్రా, అట్లానే ఏ కత్తి అయితే ఏంటి చెప్పు, తెగుతుందా లేదా?
ఇలా వాళ్ళు ఇలాంటి డైలాగుల కోసం మరి ఏం తక్కువ కాదు నీ దగ్గర.
ఏంటన్నా చెప్పురా, అది నాకు సరిగ్గా అర్థం అవ్వలేదు.
ఇలాంటి డైలాగులకి మరి ఏం తక్కువ కాదు ఇంకా.
బాగానుందా? పురుగులు ఉంటాయి దీంట్లోని.
నా చూడు
బాగానే ఉంది. ఇక్కడైతే ఉప్పు నీటిలో పెట్టుకుంటున్నాం ఇదంతా కూడా కలర్ మారిపోకుండా ఉండడం కోసం.
ఇక్కడ చూడు, బొర్ర కేవ్స్ ఉంది ఇక్కడ, బొర్రా కేవ్స్ ఉంది చూడు. ఇటు ఇటు పైకి పైకి.
చూడు జాగ్రత్త జాగ్రత్త.
ఎందుకు బా కోసిన వెంటనే కలర్ మారుతాయి?
దీంట్లో ఉన్న ఏసిడ్ ఎట్లాంటిదేమో రాజు, కట్ చేసిన వెంటనే గాలికి అట్లా తగిలి, అంటే గాలి తగలడం వల్ల కలర్ అనేది మారిపోతుంటుంది.
అయ్యి ఉండొచ్చు
ఇది ఒకటే కాదు, బంగాళదుంపలు ఒకటి, తర్వాత అరటికాయలు, యాపిల్ కూడాను అట్లనే.
కదా. తినే
ఉంది అక్కడ మంచిగా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఉంది. దీన్ని కట్ చేసేద్దాం, మామూలుగా ఉండదు.
దర్శనమిస్తాయి అప్పుడప్పుడు ఇలాంటివే.
ఇలా కట్ చేసి పారేద్దాం. దానికి రీజన్ ఏంటో మాకు కామెంట్ చేయండి, అంటే ఈ యొక్క కలర్ అనేది ఇట్లా మారిపోవడానికి గల కారణం.
ఏం కాదు బా, సిట్రిక్ యాసిడ్ అనేది అక్కడ ఉంటుంది.
సిట్రిక్ యాసిడ్ దీంట్లో ఎందుకు ఉంటుందిరా? పుల్లటి పదార్థాల్లో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది అట్రా.
అదే ఫ్రెండ్స్, ఇదైతే కనుక గుత్తు వంకాయ కోసం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ అనమాట. ఏటేటి కలిపిరు బ్రో అనేసి అడుగుతారు మీరు. ఇంత పెద్ద లిస్ట్ ఉంటుంది అక్కడ, మామూలుగా ఉండదు. ఇప్పుడైతే ఆ గుత్తి వంకాయలు అయితే ఇది కుక్కుదాం. ఇదేంటి అంటుకోవట్లేదు ఇది, చెప్తాను నేను. ఇలా కుక్కుదాంనా, ఒత్తుదాం పైనుంచి.
ఇదిగో ఈ విధంగా అయితే తయారు చేసాము.
ఓకే,
ఇట్లా అయితే పెట్టేద్దాం.
మామూలుగా ఉండదు మన తెలివిలు ఇవన్నీ, ఆటోమేటిక్గా వస్తాయి ఇవన్నీ.
కాదు మనము ఎంతమంది ఉన్నారా? ఐదుగురు కదా.
ఐదుగురు.
ఐదు వేలు పది వస్తాయి రావు రవి, కనీసం రెండేసి అయినా ఉండాలా. రాజు మూడు తినేస్తాడు.
ఆ పది ఉంటే మూడు ఎలా తింటాను గురు, ఇద్దరు రెండు రెండు తింటారు. కానీ
ఈ పాత్రలో నూనె అయితే పోసుకున్నాము. దీంట్లోనే జీలకర్ర అయితే దీంట్లోనే కలుపుతున్నాము.
నాకైతే కనుక బావ అయితే ఈ యొక్క ఆవులైతే ఇచ్చాడు. ఈ ఆవులైతే అందులో
తినుమని సార్, తినుమనా?
తినమని కాదు, అందులో పోయమని.
తాజాగా ఉన్న అడవిలో నుంచి తీసుకున్న కరివేపాకు కూడా దీంట్లో ఆకులు అయితే కొన్ని కలిపేసాం.
అడ్డాకులు ఫ్రెండ్స్ అవి,
అడ్డాకులు ఇంత చిన్నగా ఉంటాయి ఏట్రా
కరివేపాకులు కాదు ఫ్రెండ్స్, అడ్డాకులు. ఓకే, చిన్నారావు అయితే కనుక రెడీగా కూర్చున్నాడు అనమాట. చిన్నారావు అన్న ముందున చూడండి ఏం పెట్టుకున్నాడు.
బావగారు, తీసురండి ఆ గుత్తొంకాయలు అయితే పెట్టేయండి. మామూలుగా ఉండదు ఇక్కడ వంటలు చూడండి, ఇలా భయంకరంగా వంటలు చేస్తాం మేము ఇలాగా. ఒరే జానీగడేట్రా, జానీ వెంకటలక్ష్మి
ఏమో జానీ జానీ అబ్బా రెడీగా ఉన్నాడు. అక్కడ ఉండి లా అది వచ్చారా కిందకు వచ్చే వచ్చే అలాగొచ్చే
ఉన్నాడు రా. ఒరే ఈ వాసన మంచిగా పీలుస్తున్నాడు రాడు, అచ్చే ఆస్వాదిస్తున్నాడు చక్క.
ఆస్వాదిస్తున్నాడు బ్రో.
ఈ వంకాయలు అయితే కొద్దిగా ఉడికాయి. ఇందులోనే ఇదిగో ఇందాక మనం తయారు చేస్తున్న ఆ పేస్ట్ కూడాను, మసాలా పేస్ట్ కూడాను కలిపేస్తున్నాం.
మంచి వాసన వస్తుంది, ఎక్కడి నుంచి ఆస్వాదిస్తున్నాను నేను.
తినేద్దు కానీ
త్వర త్వరగా అన్నం కూడా అయిపోతే
చూసారుగా మొత్తం గ్రేవీ గ్రేవీ మంచిగా తయారైంది ఇది.
మనకి ప్లేస్ అనేది కొద్దిగా చిన్నదైంది.
ఇది అవును కొద్దిగా చిన్నగా అవడం వల్ల తిప్పడానికి అవ్వట్లేదు ఇది.
మనకు ఉండాలి అది.
ఈరోజు చూద్దాం, ఈరోజు గుత్తొంకాయ కూర తయారవుతుందా మరి ఇంకే కూర తయారవుతుందా మరి.
వంకాయ కూర అవుతుంది ఇంకా బ్రో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొద్దిగా నీళ్ళు కూడా కలుపుతున్నాము.
ఆహా, అది
మీరు తింటూ మమ్మల్ని కూడా నోరు ఊరుస్తున్నారంటూ చెప్పారు బామర్ది.
ఏడుబా
మీరు తింటూ తింటూ మాకు కూడా నోరు ఊరిపిస్తున్నారు అని చెప్పారు
అవునా? ఓకే
ఎక్కడ వాళ్ళనా?
మన అనంతగిరి
ఆహా,
ఫ్రెండ్స్, కొద్దిగా కూర ఉడికిన తర్వాత గరం మసాలా కొద్దిగా ఇది దీంట్లో కలుపుతున్నాము. బావగారు కొత్తిమీర తీసినట్టు బా వేసేయండి,
బామర్ది.
కూర మొత్తం అయిపోయినట్టు బా
కాసేపు పోతే అయిపోతుంది.
అయిపోద్దా? ఒకవైపు మంచి మంచిగా వంట అవుతుంది కదా బా, మరోవైపు మంచి చల్లగా ఒక పొగ మంచి అయితే మంచిగా కనిపిస్తుంది కదా.
బాగుంది కానీ చలి ఎక్కువ ఉంది రాజు. ఆ మంట దగ్గర కూర్చున్నప్పుడు అంత చలి అనిపించట్లేదు, బయటకు వచ్చి ఇట్లా కూర్చుంటే మాత్రం ఆ చలి అనేది ఇట్లా తెలుస్తుంది.
అవునవును, అనిపించట్లేదు, చలి చంపేస్తుంది.
మంచు పడ్డం అనేది స్టార్ట్ అయింది ఇప్పుడే. ఆ మంచు వల్ల చలి అనేది ఎక్కువ ఉంది. మాకైతే చిన్న చిన్న రోడ్లు అయితే కనిపిస్తున్నారు అక్కడ.
రోడ్లు కనిపిస్తున్నాయి, అలాగే అవతల పక్క ఉన్న కొండలు అయితే ఏం కనిపించట్లేదు, దగ్గరున్న కొండలు అయితే మనకు లైట్గా కనిపిస్తున్నాయి కూడాను.
అవును అవును అవును.
బాగున్నాయి కానీ ఈ
కానీ కిందన కనిపిస్తున్నటువంటి ఈ లోయ, ఈ కొండ కింద ఉన్నటువంటి భాగం చాలా పెద్ద లోయ. కిందన ఒక గడ్డ కూడా ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. సంవత్సరం పొడవును ప్రవహిస్తూనే ఉంటుంది. అది వేసవని కాదు, ఇట్లా తర్వాత వర్షాకాలం అని కాదు, ఎప్పుడు కూడాను
చాలా పెద్దది. దీనికి స్టార్టింగ్ ఎక్కడంటే మనకు దోనిమూరి ఉంది కదా, దొన్నిమూరి పట్కదవడ, ఆ కొండల్లో స్టార్ట్ అయిందనమాట.
అక్కడ పుట్టి ఇదంతా ప్రవహిస్తుంది.
ఏకంగా డైరెక్ట్ బీచ్కి వెళ్ళిపోతున్నట్టుంది ఇది, వెళ్తుంది.
కొన్ని వేల కిలోమీటర్లు వెళ్తుందేమో కదా.
అబ్బా
ఒకసారి ఉప్పు ఇదంతా కూడా చూడు రాజు.
చూద్దాం అయితే, కలపొద్దు కదా ఇప్పుడు.
లేదు లేదు అలా ఉండని వేసేపా అలాగా ఇది కొత్తిమీర అంతా కూడాను.
ఇది ఎక్కడ టేస్ట్ బ్రో, మామూలుగా లేదు.
బాగుందా? నిజమే ఫ్రెండ్స్, ఇక్కడైతే గ్రీన్ చిల్లీ చికెన్ ఫ్రై అయితే తయారు చేస్తున్నాం. అదే మంచిగా కలర్ అయితే వస్తుంది అనమాట. కలరా అది సౌండ్ అయితే మంచిగా వస్తుంది చూడండి. ఇదిగో
బాగుంటుంది బా ఈరోజు మాత్రం.
కాలండ్రా, ఇట్లానే మంచి కాలండ్రా.
అవుతుంది అవుతుంది, పట్టుకోవడం కూడా అవ్వట్లేదు.
చూడ్డానికి మాత్రం అద్రిపోతుంది. చూసారా ఎట్లా ఉడుకుతుంది అనేది.
లే బా, నీ వంట ఎప్పుడు చేస్తావు? చిన్నారావు మంచి మొత్తం వంట అంతా కూడా చేసి చక్కగా కూర్చున్నాడు.
అయిపోయింది బాబు ఇది వంట అంతా
మొత్తం అయిపోయింది బామర్ది.
అయిపోయింది.
సరిపోయింది. అయితే ఇదేం కావలేదు
రామ్ బాయ్ మంచి కూర్చున్నాడు చక్కగా.
నీది ఉంది.
బావగారు, ఇది సరిపోతుందా?
ఉడికింది బామర్ది, నుంచి ఉడికిపోయింది.
ఉడికినట్టు కదా, అయితే దించేద్దాం. ఇదే బాగా టైం పడుతుంది.
పెట్టండి, కాస్త టైం పట్ల ఉంది. ఇంకా చూడండి ఇప్పటి వరకు మేము తీసినవి దగ్గరికి ఒక ఇరవై నిమిషాలు అవుతుందేమో కదా.
అవును, పైగా నూనె కూడా చాలా ఎక్కువ పీల్చుతుంది రాజు ఇది.
ఈ ముక్కలు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చి ఐదు నలభై నాలుగు నిమిషాలు అయితే అవుతుంది. మేమైతే వంటలన్నీ కూడా అయిపోయి ఇప్పుడైతే తింటున్నాం అనమాట. ఈ యొక్క Vanabhojanam అయితే స్టార్ట్ అయిపోయింది మాకు. ఇప్పుడు వడ్డించనా?
రాత్రి భోజనం రాజు, Vanabhojanam కాదు ఇది.
వనరాత్రి భోజనం అయితే అవుతుంది ఇప్పుడు.
వేసే బా వడ్డించి
రాజు నీకే ముందు వేయాలా?
వేసే రాజుకి ముందు, ఎందుకంటే రాజు తర్వాత మంత్రులు మేము.
ఏ వాళ్ళకొకరికి వేసేయాలి భటులు రా
సరిపోద్దా?
చాలా తర్వాత కుమ్ముదాం మళ్ళీ. ఎక్కడ వెళ్తావు చెప్పు. ఏ అన్నం అయితే మంచిగా ఉడికే,
అది అయ్యే అచ్చే మామూలుగా ఉండదు.
అన్నం అయితే మంచిగా ఉడకలేదు బ్రో.
ఇంత మంచిగా ఉడికితే నీకు ఉడకలేదంటే ఏంట్రా?
అమ్మ చెయ్యి మొత్తం కాలిపోతుంది.
ఇదిగో చూడండి ఎంత మంచిగా ఉడికింది, ఉడకలేదు అంటున్నాడు.
అది చెయ్యలేకపోతే ఇనుమా గరిటె ఏంటి అది?
గరిట బా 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 కొద్ది కొద్దిగా సరిపో, సరే తర్వాత వేసుకుందాం, సరిపోతుంది బా, తర్వాత తర్వాత వేసుకుందాం.
అంత వేడిగా ఉండండి తీసుకెళ్ళిపోయావు కానీ ఆడుకున్న అభిమానం ఎవరికి లేదు నీ మీద.
చిన్నర బాయ్ ఏదైనా కూడా దండిగా పెడతాడు.
పెడితే మనస్ఫూర్తిగా పెట్టాలి బామర్ది.
అంతే తమ్ముడు, తమ్ముడు అంటున్నాను బావా.
ఓ అన్నా, ఏయ్ అన్నా
రాజు బామర్ది, మనం తయారు చేసిన చికెన్ ఫ్రై
పెట్టే బా, అటు మధ్యలో పెట్టావు ఏమన్నా అక్కడ కన్నం ఉందా? నాకు పక్కన పెట్టు బా.
కన్నమేం లేదు
ఓకే,
అన్నా. గుత్తు వంకాయ కూర మర్చిపోయి నా.
అది
తీసుకొస్తాను రాజు.
ఓకే అన్నా,
ఏంటి బా ఇవి నిమ్మ నిమ్మకాయలా?
నానే నిమ్మకాయ
ఇదిగో చూడండి, ఇదిగో బావగారు ఈరోజు వండుకున్నటువంటి కూర తీయండి, గుత్తొంకాయ కూర.
చూడేది వచ్చింది నీ అన్నం దగ్గర. ఆహా లేదు గురు బాగుంది, చలికెలాగా అయిందేమో.
ఇదేంటి గడ్డ కట్టినట్టు అయిపోయింది చలిక. ఓకే ఓకే,
గ్రేవీ గ్రేవీగా భలే ఉంది.
ఆహా బావగారు మీరు కూడా వేసుకోండి మరి, ఎట్లా ఉందో చూద్దాం.
చికెన్ ఫ్రైలా కనిపిస్తుంది.
ఒకవైపు ఏమో కూరగాయల భోజనం, ఒకవైపు ఏమో మాంస కూర, మాంసపు కూర. మా రాజుకి ఎట్లాంటిది వేస్తారా అని చూస్తున్నాడు, నోరూరిపోతుంది, కింద మీద నవ్వుతున్నాడు అంతే కదా.
చూస్తున్నాను
బట్
అంతే బట్ కానీ కెబెకి ఖైలట్రే గుత్తు వంకాయ కూర బట. ఇంకా చాలా సంవత్సరాల తర్వాత ఖైట్లేదు.
కారే తక్కువ కానే బే గిన్నెకి బంట కూర క్లాస్ బాత్ లో కాయ బట్టకి కాయ పోడు కాయ బట్టరే.
ఒక ఎట్లానే రొట్టి చూపి. నేనైతే ముందుగా ఈ యొక్క గుత్తు వంకాయ కూరతో ఈ విధంగా అన్నం అయితే తింటున్నాను.
ఉంతా ఉంటుంది.
నేను కూడా కలుపుతున్నాను మంచిగా.
కలుపు కలుపు, ఇంకా మంచిగా కలుపు.
చిక్కగా తయారైంది కదా కూర.
దగ్గరికి వచ్చింది.
మొదలెట్టులే.
నేనైతే గుత్తి వంకాయ కూరతో ఈ విధంగా అయితే కలిపి ఒక ముద్ద అయితే నోట్లో పెట్టుకుంటున్నాను. ఇదిగో
కూర కాకర కూర కంతరసి
ఇది తిన్నాక ఆహా ఓహో భలే ఉంది నిజంగా.
డైలాగ్ ఎందుకు వచ్చిందిరా? నువ్వేదో చెప్తావు అనుకుంటా నేను.
లేదు గురు, నిజంగా చాలా బాగుంది. ఆహా ఓహో అన్నారు.
తమ్ముడు ఎలా ఉంది? ఇంక తినలేదా? మా చిన్నర బాట కడుగు
ఏముంది వా, గుత్తి వంకాయ కూర అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
అందరికి ఇష్టమే వాళ్ళకి.
గుత్తి వంకాయ కూర అనేసరికి చాలామంది అంటే చాలా ఇష్టపడి తినేవాళ్ళు కూడా ఉంటారు కదవా.
అవును అవును, మాకు కూడా ఇష్టమే. ఎలా ఏంటి తమ్ముడు?
బాగుంది.
తినే తినే తినేది కూర మాత్రం నిజంగా చాలా అద్భుతంగా వచ్చింది. ఒకసారి చిన్నర బావని కూడా అడుగుదాం, ఎందుకంటే మేము ఎప్పుడు కూడా వంటల్లో రివ్యూస్ ఇస్తూ ఉంటాం అనమాట. ఏదో మూవీ రివ్యూస్ ఇస్తున్నట్టు మన రాజు నేనే. అడుగురా ఒకసారి రాజు,
తమ్ముడు ఈరోజు వంట ఎలా ఉంది ఒకసారి చెప్పు కదనా?
రాజానం చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
నచ్చిందా బా నీకు?
కొద్ది కొద్దిగా లెమన్ వేస్తే ఇంకా బాగు అనిపిస్తుంది బామర్ది.
అవునా? నేనైతే లెమన్ వేయలేదు బాబు దాంట్లో. లెమన్ వేస్తే బాగుంది ఇంకా.
కొద్ది లెమన్ వేస్తే చాలా బాగుంది.
గుత్తి వంకాయ కూరలో కొద్దిగా నేను కూడా లెమన్ వేసాను ఇప్పుడే, తిందాం.
తిని మళ్ళీ చెప్పు రాజు ఎలాగుందో. లెమన్ వేస్తే నాకు చాలా బాగా అనిపించింది.
బాగుందా? ఇదిగో నేను ఇట్లా పెట్టి తింటున్నాను.
బాగా ఉడికాయి.
ఒకసారి ఈ చిల్లీ చికెనా, ఏం చికెన్ చేసావా?
గుళ్ళి.
గ్రీన్
చెప్పు నువ్వే ఏదన్నావు ఇందాక.
చిల్లీ చికెను ఇదైతే తిని చూద్దాం. చిల్లా చిల్లియా?
Green chilli chicken fry
Okay బావ ఇది అన్నాడు కదా, అదైతే నేను ఇప్పుడు తింటున్నాను.
నేను కూడా తింటాను రా. ఎలా ఉందో చూద్దాం. బాగుందా రాజు?
టేస్ట్ అయితే బాగానే వచ్చింది.
ఇదిగోండి ఫ్రెండ్స్. ఒరే నా చికెన్ ఇక్కడ ఉడకలేదురా, ఇదిగో సరిగా,
తినేసే బా, పర్లేదు.
తినే బ్రో, అది కాదు
ఇదిగో సరిగా ఉడకలేదే.
అలాంటి చికెన్ తినాలట గురు.
ఎస్, ఇది పక్కన పెట్టి తినేద్దాం. నిజంగా రా గణేష్ బాగుంది కూర, బాగుంది.
మీరు అన్నిసార్లు చెప్పున్నా చెప్తున్నారు కాబట్టి బాగానే ఉంటుందిలే.
వంకాయ కూడా బాగా మెల్ట్ అయిపోయింది కదరా.
బా బాగా మెత్తగా ఉడికింది.
కొన్ని అయితే మొత్తం కలిసిపోయింది కదా, వంకాయ కూర తయారైపోయింది కిందన.
ఫ్రెండ్స్ ఆకలిస్తుంటే మాత్రం మా వీడియోస్ అయితే ఫుడ్ వీడియోస్ అయితే చూడకండి, ఇంకా ఆకలిస్తుందేమో. కానీ గుత్తి వంకాయ కూర మాత్రము సూపర్ అంటే సూపర్ బా.
నచ్చిందా?
అనియా, దేనికి ఇలా పెట్టుకున్నారు మీరు?
ఏదో తమ్ముడు వెనక నుంచి అది ఏమంటారు అది, ఆ నిప్పు రవ్వలు అగ్ని రవ్వలు వచ్చి ఇక్కడ నాకు తాకుతున్నాయి, అందుకని చెప్పి.
తగులుకుంటుంది. మనం హోటల్లో వెళ్ళి తినడము అంత సాటిస్ఫాక్షన్ కనిపించదు, కానీ ఈ విధంగా కొండల్లో ఈ విధంగా వంట చేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ యొక్క వంకాయ కూర అనేది ఈ విధంగా వంట చేసుకొని తింటే మాత్రం ఎంతైనా తినాలనిపిస్తుంది కదా.
అవును,
చాలా అంటే చాలా బాగుంది. చూడు ఇదిగో బాగా దగ్గరికి అయితే ఉడికిపోయాయి అనమాట.
మెత్తగా ఉడికిపోయినాయి కదరా ఇదిగో వంకాయలు.
దీంతో ఈ విధంగా ఇన్ని రోజులు చేసుకున్న వంటల్లో ఇది ఒకటి అనమాట.
ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు కదా.
నాకు బాగా నచ్చింది అయితే, చాలా బాగుంది.
ఇది కూర అది తీసుకోద్దు.
బావా నేను ఇప్పుడు తింటున్నాను బావా, వేడి వేడిగా ఉంది అన్నం.
అవునా?
ఇంకొకసారి చెప్తాను,
వచ్చాడయ్యా ఇక్కడ పెద్ద రివ్యూ ఇస్తాడు రాడు, మాకంటే మంచి రివ్యూస్ ఇస్తావు నువ్వు.
ఇస్తాను చూడు. ఏముంది, మీరు చెప్పింది నేను చెప్తాను. బాగుంది, చాలా బాగుంది,
నిజం చెప్పు ఇప్పుడు బాగుందా?
నిజంగా బాగుంది.
ఇందులో నీకు ఏం నచ్చింది? అవును, ముక్క కూడా తినలేదు కదా.
ఏం నచ్చిందంటే ముక్క ఇంకా తినలేదు నేను. వంకాయ కూర బాగుంది,
నచ్చిందా? కొట్ట అయితే తిని.
బాగుంది. చికెన్ కూడా
నచ్చిందా?
గ్రీన్ ఏంటి గ్రీన్ చిల్లీ చికెన్ ఫ్రై సరిపోయింది.
మొత్తానికి ఏదో చెప్పాడురా
వీడు మార్చి మరి చెప్పాడు కదా, అందుకని చెప్పాడు.
తమ్ముడు.
అంటే డైరెక్ట్
అన్నం వేసుకో.
సరిపోద్దని
ఎంత తక్కువనా
ఉంది ఇంకా.
ఎక్కువ తినేసా.
చిన్నారు బాగారు?
బామర్ది కొద్దిగా వేసుకుంటాను.
ఓకే వేసుకో వేసుకో.
నీకెవడొద్దు వేసుకో కొద్దిగా.
కానీ బా
నువ్వురా అడవి అడవి నువ్వురా, నువ్వు వేసుకోవా?
బా చెప్పా, నేను కూడా తినాను బా, సరిపోద్ది ఇది.
ఏ వేసుకో కొద్దిగా అన్నం.
ఇదే సరిపోద్ది బా, తినలేకపోతాను.
మన జానిగడికినా కర్రీలక్ష్మి గురించి తినేయండి, అన్నం ఉంది చాలానే ఉంది.
ఉంది ఉంది ఇంకా బా. కానీ చికెన్ కన్నా వంకాయ కర్రీ బాగుంది, గుత్తి వంకాయ
నచ్చిందా?
ఎంతైనా వెజ్ వెజ్ బ్రో.
బాగుంది, నచ్చింది నాకు.
అంతే.
మొత్తం అయిపోయింది, లేదంటే ఇంటికి తీసుకెళ్ళిపోవాల్సింది.
ఎందుకంటే ఫ్రెండ్స్ మేము మొత్తం ఖాళీ చేసాం ఇది చూడండి. ఇదిగో
ఫ్రెండ్స్ వీడియో అయితే చూసారు కదా, మా యొక్క భోజనాలు అంతా కూడాను పూర్తి అయిపోయాయి అనమాట. చివరిలో గణేష్ అయితే కొద్దిగా ఉంది, కెమెరామెన్ అనమాట, కొద్దిగా తింటున్నాడు. ఇలాంటి కొండల మధ్యన ఈ విధంగా ఈ యొక్క వెనకాలేమోంచి చలిమంట, ముందునేమోంచి పొగ మంచి, ఆ యొక్క చల్లటి గాలి అయితే <laughs> ఎవరైనా సరే చలిమంట అనేసరికి ముందున పెట్టి కాస్తారు, మనమేమొంచి వెనక నుంచి.
భయంకరంగా ఉంది వెనక నుంచి ఆ హీట్ అనేది. ముందు నుంచి పెద్ద లోయ ఉంది కదరా, ఆ కాలువ ఉండడం వల్ల ఆ చల్లటి వాతావరణం అంతా కూడాను గాలి ఇటు పైకి వస్తుంది.
అవును.
అది
అవును, ఆ యొక్క చల్లదనం అంతా కూడా మనకు తగులుతుంది. మీరు చెప్తే నమ్మరు, వెనకాల ఏ ఎంతగా మాకు ఈ యొక్క మంట వేడి తగులుతుందో ముందు నుంచి అంతే చలి అయితే తగులుతుంది అనమాట.
చలి ఉంది.
సో ఈరోజు అయితే మాకు ఈ విధంగా ఈ యొక్క Vanabhojanam అనేది సాగింది. ఈ సంవత్సరం మీలో ఎంతమంది యొక్క Vanabhojanam అనేది బయటకు వచ్చి జరుపుకొని ఉన్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్
వ్లాగ్స్ వచ్చింది. నీ ఛానల్ ఎందుకు వచ్చింది మధ్యలో?
<laughs> అక్కడ
బాలేటోడు.
తినండి రా, మీకోసం మంచి మంచి ముక్కలు కూడా ఉన్నాయిరా.
ఇదిగో కర్లక్ష్మికి పెద్దదిందా, తిను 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 తినదేమో.
అది తింటది లేదురా అది,
ఈడు చూడు, ఈడు చూడు.
కానీ ఒప్ప స్పీడ్గా తింటుందిరా ఇది, ఎప్పుడు కూడా స్పీడే.